డాక్టర్ గారు, ఎపిసోడ్లో భాగంగా దేనికి బదులు ఏది అనే అంశంలో ఈరోజు చక్కెర శాతాన్ని ఒంట్లో పెంచే ఆహారాలు కాకుండా తగ్గించే ఆహారాల గురించి మాట్లాడుకుందామా?
అయ్యా తప్పనిసరిగానమ్మా.
ముందుగా డాక్టర్ గారు, అసలు చక్కెర శాతం శరీరంలో పెరగడం వల్ల ఎలాంటి నష్టాలు వస్తాయో క్లుప్తంగా చెప్తారా?
ఉండవలసిన చక్కెర రక్తంలో ఆరోగ్యవంతులకైతే పరగడుపున పరీక్ష చేసినప్పుడు 105 100 లోపు ఉంటే ఇది నార్మల్.
ఓకే.
భోజనం చేసిన 2 గంటల తర్వాత చక్కెర పరీక్ష చేసినప్పుడు అది 120 నుంచి 160 లోపు ఉంటే నార్మల్ అన్నమాట. ఇంతకంటే ఎక్కువ చక్కెర ఉందనుకోండి, పరగడుపున 120, 150, 200 అట్లా, భోజనం చేసిన తర్వాత 200, 400, 500 అట్లా ఉందనుకోండి, రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉన్నప్పుడు రక్తం కూడా చక్కెర వల్ల చిక్కగా అవుతుంది, రక్తనాళాలు గట్టిపడతాయి, రక్త ప్రసరణ వ్యవస్థ మెల్లగా మందగిస్తూ ఉంటుంది.
ఓకే.
రక్తంలో చక్కెర ఎక్కువ ఉండేసరికి మరి ఇమ్యూనిటీ కూడా డౌన్ అవుతుంది, బ్యాడ్ బ్యాక్టీరియాలు ఇవన్నీ పెరిగిపోతూ ఉంటాయి.
ఓకే.
అట్లాగే రక్తంలో ఎక్కువైన చక్కెరని నియంత్రించడానికి మన శరీరం ఏం చేస్తుంది, దాన్ని తీసి మళ్ళీ కొవ్వుగా మార్చేసి ఎక్కడో చోట దాయాలి. దీన్ని రెగ్యులేట్ చేయడానికి ఇన్సులిన్ ఓవర్లోడ్లో ఉత్పత్తి చేసి మెయింటైన్ చేయటం కానీ, మరి చాలామంది షుగర్ అన్కంట్రోల్గా ఉండి బాగా హై లెవెల్ అయినప్పుడు ఒక్కోసారి కోమాకి వెళ్ళిపోతుంటారు. మరి అనేక రకాల ఇబ్బందులు శరీరంలో ఎదురవుతూ ఉంటాయి.
అయితే డాక్టర్ గారు, మనం తీసుకునే ఆహారాల్లో చక్కెర శాతాన్ని పెంచే ఆహారాలను కొన్ని ఉంటాయి కదా, ఆ ఆహారాలు ఏంటో ఒకసారి గుర్తు చేస్తారా?
మనము తిన్న ఆహారాల్లో ఉండే పిండి పదార్థాలు, కార్బోహైడ్రేట్స్, ఇవి పొట్టా ప్రేగుల్లోకి వెళ్ళి అరిగిన తర్వాత చక్కెరగా మారతాయి.
అవును.
ఈ చక్కెరగా మారటం అనేది ఏ ఆహారాలు తిన్నా పిండి పదార్థాలన్నీ మారతాయి. ఈ మారిన చక్కెర పదార్థాలు స్పీడ్గా రక్తం లోపలికి వెళ్ళేవి, స్లోగా వెళ్ళేవి ఉంటాయి అన్నమాట.
ఓకే.
చక్కెర స్పీడ్గా వెళ్ళి రక్తంలో చక్కెర స్థాయిని స్పీడ్గా పెంచే వాటిని హై గ్లైసిమిక్ ఇండెక్స్ అని, స్లోగా వెళ్ళి తక్కువ చక్కెరని రక్తంలో చేర్చే వాటిని లో గ్లైసిమిక్ ఇండెక్స్ అని, ఈ రెండింటికి మధ్యస్థంగా వెళ్ళే వాటిని మీడియం గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహార పదార్థాలని ఇట్లా 3 రకాలుగా విభజించి చెప్పడం జరుగుతుంది. ఈ హై గ్లైసిమిక్ ఇండెక్స్ స్పీడ్గా రక్తం లోపలికి వెళ్ళి ఎక్కువ చక్కెరని రక్తం లోపలికి వదిలేసే ఆహారాలన్నింటినీ హై గ్లైసిమిక్ అంటాం కదా. ఇలాంటివన్నీ షుగర్ వ్యాధి రావటానికి కారణాలు, షుగర్ వ్యాధి వచ్చిన వారికి పెరగటానికి కారణాలు అన్నమాట.
ఓకే.
ఇక లైఫ్లో షుగర్ రాకుండా ఉండాలి, ఒబిసిటీ రాకుండా ఉండాలి, ఇతర గుండె జబ్బులు లాంటివి రాకుండా ఉండాలంటే లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాలు తినాలన్నమాట. అవి మెల్లగా అరుగుతుంటాయి, చక్కెర స్లోగా వెళుతుంది, వెళ్ళినా కానీ అందులో తక్కువే చక్కెర ఉంటుంది కాబట్టి రక్తంలో చక్కెర స్థాయిల్ని పెంచవు, షుగరు, కొవ్వు, కొలెస్ట్రాల్ ఇట్లాంటివి పెరగడానికి కారణం కావన్నమాట.
కావు.
కానీ ఇలాంటివన్నీ ఈ రోజుల్లో ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకి మంచిది. కానీ శ్రమ చేసేవారికి కాస్త ఎక్కువ చక్కెర స్పీడ్గా వెళ్ళే కూడా ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట. మనకు అవి నష్టాన్ని ఇస్తూ ఉంటాయి.
మరి డాక్టర్ గారు, glycemic index low, high, medium అని చెప్తున్నారు కదా మీరు, అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ నంబర్ ఎంత ఉంటే దాన్ని హై అంటారు, ఎంత ఉంటే లో అంటారు కూడా చెప్తారా?
మామూలుగా 55 అంతకంటే తక్కువ ఉంటే అలా ఉన్న ఆహారాలన్నింటినీ లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఆహారాలు అంటారు.
ఓకే.
అంటే ఇవి అందరికీ ఆరోగ్యానికి ఇది మంచిది. జబ్బులు రాకుండా ఉండటానికి, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకి, తేలిక పని చేసుకునే వారందరికీ లో గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే 55 లోపు గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాలు మంచిది.
ఉన్న ఆహారాలు.
56 నుంచి 69 మధ్యలో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాలన్నింటినీ మీడియం గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాలు అంటారనమాట.
ఓకే.
70 నుంచి ఇక పైబడి ఎంతున్నా ఈ ఆహార పదార్థాలన్నింటినీ హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాలు అంటారు. అంటే మనం తినే వాటిలో ఈ రోజుల్లో ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, నీడపట్టునుండేవారు, శ్రమ చేయని వారు, మరి ఇట్లా తెలివితేటలతో డబ్బు సంపాదించే వాళ్ళంతా, షుగర్ ఉన్నవారు, ఒబిసిటీ ఉన్నవారు, కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్, గుండె జబ్బులు, ఫ్యాటీ లివర్ ఇట్లాంటి సంబంధమైన సమస్యలు ఉన్న వారందరూ హై గ్లైసీమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాలన్నీ వాళ్ళకి శత్రువులు లాంటివి అన్నమాట.
ఓకే.
అంటే 70 కంటే ఎక్కువ నెంబర్ ఉండే ఫుడ్ ఐటమ్స్ అన్నీ వాళ్ళకి హాని కలిగిస్తాయి, శత్రువులు లాంటివి.
దీని కిందకు వస్తుంది. అవును.
వాటిని మానాలన్నమాట. అంటే మనలాంటి వారందరికీ 55 కంటే లోపు ఉన్నాయన్నీ మిత్రులు అనమాట. ఫ్రెండ్లీ, లో గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే ఫ్రెండ్లీ అనమాట.
అయితే డాక్టర్ గారు, మరి ఈ హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉన్న ఆహారాలు తీసుకోకూడదని చెప్తున్నారు కదా, ఆ ఆహారాల లిస్ట్ ఏంటో చెప్తే ప్రేక్షకులు నోట్ డౌన్ చేసుకుంటారు.
70 అంతకంటే ఎక్కువ నెంబర్ ఇచ్చే ఆహారాలన్నీ హై గ్లైసెమిక్ ఇండెక్స్లోకి వస్తాయి.
అవును.
ఇలాంటివన్నీ షుగర్ ఉన్నవారు, అధిక బరువు ఉన్నవారు, కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నవారు, ఫ్యాటీ లివర్ ఉన్నవారు, అట్లాగే అసలు శ్రమ చేయకుండా నీడ పట్టున కూర్చుని తెలివితేటలతో డబ్బు సంపాదించేవారు, వీళ్ళందరికీ ఇవి శత్రువులు లాంటివి అన్నమాట.
ఓకే.
అందుకని ఇప్పుడు చెప్పబోయే హై గ్లైసెమిక్ ఇండెక్స్ అన్నీ వీళ్ళు దూరంగా ఉండాలన్నమాట. మరి అలాంటి ఆహారాల లిస్టులు ఏవో చెప్తాను, ఎంత స్కోర్ ఉందో చెప్తాను. 70 కంటే ఎక్కువ ఉన్నాయని మీరు గుర్తుపెట్టుకోవచ్చు.
తప్పకుండా.
Corn syrup score 115, white bread 100, తెల్లటి బియ్యం పిండి, మైదా పిండి ఇట్లాంటి 95, గ్లూకోజ్ 96, వేపించిన బంగాళదుంపలు 95, కార్న్ఫ్లోర్ మొక్కజొన్న రిఫైన్డ్ పిండి 85, ఉడకబెట్టిన బంగాళదుంపలు 70, చాక్లెట్స్ 70, బీర్ 70, ఉడకబెట్టిన చిలగడదుంప 70, sandwich 75, whole wheat bread 70, French fries 75, white rice 73, ఖర్జూర పళ్ళు 70. ఇవన్నీ హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఎక్కువ స్కోర్ ఉన్న ఫుడ్ ఐటమ్స్ లిస్ట్ అమ్మా.
డాక్టర్ గారు, దీంట్లో మీరు డేట్స్ గురించి కూడా మెన్షన్ చేశారు. దాదాపు 70 వరకు ఉంది గ్లైసెమిక్ ఇండెక్స్. కానీ మనం ప్రకృతి వైద్య విధానంలో కూడా డేట్స్ చాలా విరివిగా వాడుకోమని చెప్తూ ఉంటారు కదా, మరి దానివల్ల ఏం నష్టం రాదంటారా?
అవునమ్మా. అందుకని షుగర్ ఎక్కువ ఉన్నవారిని, బరువు ఎక్కువ ఉన్నవారిని 4-5 తినండి అంట, ఎక్కువ తినొద్దు అంటాం. షుగర్ ఉన్నవారిని అసలు తినొద్దు అంటాం.
అవును.
పిల్లలు, బలం కావాల్సిన వారు, ఎక్కువ శక్తి కావాల్సిన వాళ్ళంతా హార్డ్ పని చేసుకునే వాళ్ళు తినొచ్చు, అంటే తొందరగా బ్లడ్లోకి వెళ్ళిపోతాయి, తొందరగా ఎక్కువ శక్తిని ఇస్తాయి ఖర్జూరాలు.
ఈ ఆహారాలన్నీ తీసుకోవచ్చు. అవును.
అందుకే ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తాయి కాబట్టి అది మంచి పండు అని చెప్తాం.
ఇకపోతే డాక్టర్ గారు, మరి హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాల గురించి చెప్పారు.
అవునమ్మా,
మరి ఇప్పుడు ప్రేక్షకులందరి కోసం లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాల లిస్ట్ చెప్తారా?
ఇవన్నీ ఎక్కువగా ప్రకృతి ప్రసాదించిన ఆహారాలు. మనకి ఎక్కువగా కూరగాయలు, ఆకుకూరలు, కొంచెం పండ్లు ఇట్లాంటివన్నీ వస్తాయి అన్నమాట.
న్యాచురల్ ఫుడ్ ఎక్కువ
ఇక ముందుగా లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాల్లో కూరగాయలు, ఆకుకూరల విషయానికి వస్తే పాలకూర 15, తోటకూర 15, బీట్రూట్ 15, టమోటా 30, క్యాబేజీ 15, క్యాలీఫ్లవర్ 15, వంకాయలు 20, ఉల్లిపాయలు 15, నిమ్మకాయలు 20. కొన్ని పండ్ల విషయం ఒక్కసారి ఇప్పుడు చూద్దాం. దానిమ్మ 30, బత్తాయి 20, అరటిపండు 48, అంజీరా 35, పైనాపిల్ 15, యాపిల్ 35, మ్యాంగో పండు 50, మామిడి పండు, కమలాలు బత్తాయిలు 35, అవకాడో 10. ఇప్పుడు మనం నిత్యంగా వాడే కూరగాయలు, ఆకుకూరలు, కొన్ని దుంపలు, కొన్ని పండ్లు చెప్పుకున్నాం. అందుకని ప్రకృతి ప్రసాదించిన ఆహారాల్లో కడుపు నిండా తిన్నప్పటికీ చక్కెర త్వరగా తయారవుతుంది, మెల్లగా తయారవుతుంది, స్లోగా బ్లడ్లోకి వెళుతుంది. ఎక్కువ చక్కెరనివ్వవు కాబట్టి బ్లడ్లో షుగర్ లెవెల్ పెరగదన్నమాట.
పెరగదు. అవును.
అంటే ఇంకా నేను ఎక్కువ విత్తనాలు తినండి అంటాను అందరినీ. మరి స్ప్రౌట్స్ కానీ రకరకాల బాదం, పిస్తా, జీడిపప్పులు ఇట్లాంటి వాటిలో అవన్నీ కూడా ఎక్కువ శక్తినిస్తాయి, కానీ షుగర్ని పెంచవు.
అవును.
అలాంటి అతి ముఖ్యమైన నట్స్, విత్తనాల్లో ఎలా ఉందో ఈ స్కోర్ చూద్దాం.
చూద్దాం.
వేరుశనగ పప్పులు 15, స్వీట్ కార్న్ గింజలు 40, సోయా విత్తనాలు 15, మొలకెత్తిన విత్తనాల్లో 15, వాల్నట్స్ 15, పుట్టగొడుగులు 15, జీడిపప్పు 25, కొబ్బరి 25, హెంప్ సీడ్స్ 6, నువ్వులు 35, బాదం పప్పులు 15, చియా సీడ్స్ 30. మరి ఇప్పుడు చెప్పిన లిస్టులు రెండు రకాలుగా high and low glycemic index ఉన్నాయి విన్నాం కాబట్టి లైఫ్లో షుగర్ రాకూడదన్నా, లైఫ్లో ఊబకాయం రాకూడదన్నా, కొవ్వు, కొలెస్ట్రాల్, గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే కూడా ముఖ్యంగా మనం తక్కువ శక్తినిచ్చేవి ఎక్కువగా తినాలి.
తినాలి. ఓకే.
పైగా ఇవన్నీ న్యాచురల్గా తింటే పీచు పదార్థాలు ఉంటాయి. ఈ పీచు పదార్థాలన్నీ ఏం చేస్తాయి, చక్కెరని స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళనివ్వవు. ఒకవేళ ఉన్నా కానీ కొంచెం ఉంది కానీ అది కూడా స్పీడ్గా వెళ్ళకుండా స్లోగా వెళ్ళేట్టు చేస్తాయి.
ఓకే.
అదే మనం ఇందాక చెప్పుకున్నాం మైదా, బియ్యపిండి, మరి అట్లాగే కార్న్ఫ్లోరు, కార్న్ సిరప్లు, ఇలాంటివన్నీ ఏంటంటే పాలిష్ పట్టడం వల్ల, రిఫైన్ చేయటం వల్ల అందులో ఉన్న ప్రోటీను, ఫైబర్ ఇవన్నీ బయటకు పోయాయి. అందుకని ఒట్టిగా పిండి పదార్థాలు ఎక్కువ చక్కెరనిస్తాయి, స్పీడ్గా బ్లడ్లోకి దూకేస్తాయి.
దూకేస్తాయి.
అందుకని అలాంటివన్నీ జబ్బులు రప్పించటానికి, కొలెస్ట్రాల్ని పెంచటానికి, ఊబకాయాన్ని రప్పించటానికి, షుగర్ బాగా పెరగటానికి ఇవన్నిటి కారణాలు అన్నమాట. అందుకని సాధ్యమైనంత వరకు ఇలాంటి విషయాల్లో మనం ఎంత జాగ్రత్త పడితే జబ్బులు రాకుండా అంత రక్షణ కలుగుతుంది.
విన్నారు కదండి, మరి గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది ఎక్కువ ఉంటే గనక మనందరికీ ఆ ఆహారాల వల్ల నష్టాలు జరుగుతాయి. కాబట్టి గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్న ఆహారాల లిస్ట్ డాక్టర్ గారు చెప్పారు కాబట్టి ఆ ఆహారాల్ని అధికంగా తీసుకోవడానికి ప్రయత్నించి చూడండి.